హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు ఒక సూపర్ Good News తెచ్చాను. రైల్వే అండ్ డిఫెన్స్ సెక్టార్లో పనిచేసే గొప్ప కంపెనీ BEML limited నుంచి అద్భుతమైన రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ రిలీజ్ అయింది. ఇది స్పెషల్ రిక్రూట్మెంట్ డ్రైవ్, కేవలం SC, ST, OBC అభ్యర్థులకు మాత్రమే. గ్రూప్ ఏ, బి, సి పోస్టులకు బ్యాక్లాగ్ వేకెన్సీలు భర్తీ చేస్తున్నారు. మొత్తం సుమారు 50 వేకెన్సీలు. BEML ఏంటి? Bharat Earth Movers Limited, Ministry of Defence కింద Schedule A company. Vande Bharat trains, metro coaches, defence vehicles, mining equipment తయారు చేస్తారు. గొప్ప కెరియర్ గ్రోత్. ఈ అవకాశం చాలా రేర్. పర్మనెంట్ జాబ్స్, మంచి శాలరీ, గవర్నమెంట్ బెనిఫిట్స్ అన్నీ ఉన్నాయి. గ్రూప్ సిలో ఫ్రెషర్స్కు కూడా ఛాన్స్ ఉంది. ముందు క్లియర్ చేస్తాను, ఈ వీడియోలో చెప్పే అన్ని డీటెయిల్స్ అధికారిక నోటిఫికేషన్ నుంచి తీసుకున్నవి. కొన్ని ఛానల్స్ రాంగ్ ఇన్ఫో ఇస్తున్నాయి, జాగ్రత్త. ఉదాహరణకు కొందరు కాంట్రాక్ట్ బేసిస్పై తీసుకొని పర్మనెంట్ చేస్తారు అంటున్నారు. అది తప్పు. ఇవి ఐడిఏ పే స్కేల్తో డైరెక్ట్ పర్మనెంట్ పోస్టులు. మొత్తం 50 బ్యాక్లాగ్ వేకెన్సీలు. ఇందులో ఎస్సీ వారికి 12, ఎస్టీ వారికి 21, OBC వారికి 17 పోస్టులున్నాయి. గ్రూప్ ఏలో Deputy General Manager, Assistant General Manager, Senior Manager, Manager Planning, Production, Material Management, Quality, R&D, Marketing, Finance, Civil మొదలైనవి. గ్రూప్ బిలో అసిస్టెంట్ ఇంజనీర్ సివిల్. గ్రూప్ సిలో Diploma Trainee Civil, Mechanical, Office Assistant Trainee పోస్టులు ఉన్నాయి. పోస్టింగ్ లొకేషన్లు పాలక్కాడ్, మైసూర్, బెంగళూరు, ఢిల్లీ మొదలైన ప్లేసులో ఉన్నాయి. ఎలిజిబిలిటీ: కేవలం SC, ST, OBC non creamy layer అభ్యర్థులు మాత్రమే అప్లై చేయవచ్చు. ఓసీకి ఛాన్స్ లేదు. ఏ రాష్ట్రం నుంచైనా అప్లై చేయవచ్చు. Indian nationals. Qualification: Group A పోస్టులకు ఇంజనీరింగ్ డిగ్రీ, మెకానికల్, ఆటోమొబైల్ మొదలైనవి ఫస్ట్ క్లాస్ ప్లస్ 8 నుంచి 16 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉండాలి. గ్రూప్ బి మరియు సి పోస్టులకు డిగ్రీ, డిప్లొమా, గ్రాడ్యుయేషన్ ఉండాలి. ఫ్రెషర్స్ కూడా అప్లై చేయవచ్చు. ఏజ్: గ్రేడ్ 7కి మాక్సిమం 45 ఇయర్స్. SC, ST వారికి 5 years age relaxation, so 50 years. OBC వారికి 3 years age relaxation, so 48 years. ఇతర గ్రేడ్స్కు తక్కువ. పీడబ్ల్యూడి వారికి 10 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఉన్నాయి. శాలరీ: గ్రూప్ ఏ గ్రేడ్ 7 పోస్టులకు 90,000 నుంచి 2,40,000 వరకు. ఇతర గ్రేడ్స్ 70,000 నుంచి 2 లక్షల వరకు. అలాగే DA, HRA, PF, gratuity, performance incentives కూడా ఉన్నాయి. గ్రూప్ సి పోస్టులకు 16,900 నుంచి 60,650 రూపాయల వరకు.
మంచి పెర్క్స్, మెడికల్, పీఆర్పీ మొదలైన బెనిఫిట్స్ ఉన్నాయి. అప్లికేషన్ ఫీ OBC 500, SC, ST, PWD ఫ్రీగా అప్లై చేసుకోవచ్చు. సెలక్షన్ ప్రాసెస్: రాత పరీక్ష, కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ లేదా ఇంటర్వ్యూ లేదా పోస్ట్ ప్రకారం స్కిల్ టెస్ట్, మెరిట్ బేస్డ్ ద్వారా ఉంటుంది. జాబ్ పర్మనెంటా లేక కాంట్రాక్టా? ఆల్రెడీ స్టార్టింగ్లో చూపినట్లు ఇవి పర్మనెంట్ జాబ్స్. ఐడిఏ పే స్కేల్తో గవర్నమెంట్ పిఎస్యు పర్మనెంట్ పోస్టులు, కాంట్రాక్ట్ కాదు. కావలసిన documents: photo, signature, education certificates, experience certificates, caste certificate, అవసరమైతే పీడబ్ల్యూడి సర్టిఫికేట్ ఖచ్చితంగా అప్లోడ్ చేయాలి. అప్లికేషన్ అధికారిక వెబ్సైట్ bemlindia.in/careers/current recruitment సైట్లో లేదా డైరెక్ట్ అప్లై లింక్ cbtexam.bemlindia.in సైట్లో అప్లై చేసుకోవచ్చు. ఆన్లైన్లో రిజిస్టర్ చేసి ఫామ్ ఫిల్ చేయండి, డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయండి. కాస్ట్ సర్టిఫికేట్ తప్పనిసరి. ముఖ్యమైన డేట్స్: ఈరోజు డిసెంబర్ 21, 2025. అప్లికేషన్ లింక్ ఇప్పటికే ఓపెన్ అయింది. Last Date డిసెంబర్ 24, 2025, సాయంత్రం 6 గంటల వరకు. కొన్ని సోర్సెస్ ప్రకారం ఎక్స్టెండ్ అయి జనవరి 7, 2026 వరకు ఉండవచ్చు. అధికారిక సైట్లో ఎప్పటికప్పుడు చెక్ చేస్తూ ఉండండి. వెంటనే అప్లై చేయండి, లేట్ అవ్వద్దు. పూర్తి నోటిఫికేషన్ వెబ్సైట్ లింక్ డిస్క్రిప్షన్లో ఉన్నాయి. అప్లై చేసే ముందు నోటిఫికేషన్ పీడీఎఫ్ డౌన్లోడ్ చేసుకొని మరోసారి పూర్తి నోటిఫికేషన్ చదవండి. ఇది నిజంగా గోల్డెన్ అవకాశం. మీలో ఎవరైనా SC, ST, OBC అయితే వెంటనే అప్లై చేయండి. డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, కనీసం 1000 లైక్స్ రావాలి. షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మరిన్ని జాబ్ అలర్ట్స్ మిస్ అవ్వవు. మీరు ఏ రాష్ట్రం నుంచి చూస్తున్నారో కామెంట్లో చెప్పండి. Thanks for watching. జై హింద్.